రేపు అనగా జనవరి 9వ తేదీన రిలీజ్ కాబోతున్న raja saab సినిమాపై ఆడియన్స్లో ఉన్న అంచనాలు అన్నీ ఇన్ని కావు. అసలు ఎప్పుడు జనవరి 9వ తేదీ వస్తుందా యావత్ టాలీవుడ్ ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే సినిమా నుంచి రిలీజ్ అయిన ప్రతి కంటెంట్ ఆడియన్స్కు యమ కిక్కివ్వడంతో ఈ సినిమాపై అంచనాలు పీక్స్కి చేరాయి. ఇన్ని రోజులు మారుతి మీద డౌట్ పడిన ఫ్యాన్స్ ఇప్పుడు మారుతికి గుడి కట్టిన తప్పులేదురా అంటూ పొగడ్తల్లో ముంచెత్తుతున్నారు. ఇదిలా ఉంటే raja saab సినిమా అడ్వాన్స్ బుకింగ్స్ జోరుగా సాగుతున్నాయి. విడుదలకు ముందే సరికొత్త రికార్డ్ సృష్టిస్తున్నాడు ఈ raja saab. ఈ నేపథ్యంలో తాజాగా raja saab సినిమాలో హైలైట్స్ ఇవేనంటూ ఓ డిస్ట్రిబ్యూటర్ చెప్పిన విషయాలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఆయన చెప్పిన దాని ప్రకారం ఈ సినిమాలో ప్రభాస్ రోల్ ఇప్పటిదాకా ఎన్నడూ చూడని విధంగా ఉంటుందనంటుందని, అన్ని సినిమాల్లోకెల్లా ఆయనకు ఈ సినిమా చాలా ప్రత్యేకం కానుందని తెలుస్తోంది. చిత్రంలో ప్రభాస్ నటన, కామెడీ టైమింగ్ అద్భుతంగా ఉన్నాయట. చివరి 30 నిమిషాలు సినిమాకు హైలైట్ అని సమాచారం. ప్రభాస్ ఫ్యాన్స్కి అయితే పూనకాలు పక్కా అనే విషయం బయటపడింది. వాళ్ళు ఈ సినిమాను విపరీతంగా ఎంజాయ్ చేస్తారని, మళ్లీ మళ్లీ చూస్తారని సదరు డిస్ట్రిబ్యూటర్ అన్నారు. ప్రభాస్ 24 సినిమాల్లో చేసిన యాక్టింగ్ ఈ ఒక్క సినిమాలో చేస్తే ఎలా ఉంటుందో ఊహించుకోమని ఆయన చెప్పడం విశేషం. సినిమా సెకండ్ హాఫ్లో లాస్ట్ 30 నిమిషాలు అదిరిపోయిందని, ప్రభాస్ అయితే ఇరగదీశాడని, హాస్పిటల్ సీన్లో యాక్టింగ్ పీక్స్ అని చెప్పడంతో ఈ సినిమాలో మెయిన్ హైలైట్ లీక్ అయ్యాయి. హారర్ సీన్స్ చాలా కొత్తగా ఉంటాయని, నానమ్మ పాత్ర, సంజయ్ దత్ పాత్రలు సినిమాలో మేజర్ అట్రాక్షన్ అని తెలియడం ఇంకాస్త క్యూరియాసిటీ పెంచుతోంది. తెలుగు, హిందీ, తమిళం, కన్నడ, మలయాళ భాషల్లో గ్రాండ్గా raja saab రిలీజ్ కాబోతోంది. ఈ చిత్రంలో మాళవిక మోహనన్, నిధి అగర్వాల్, రిధి కుమార్ కీలక పాత్రల్లో నటించగా తమన్ సంగీతం అందించారు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్ నిర్మించారు. సంక్రాంతి పండగపై ఖర్చీఫ్ వేసి యమ దర్జాగా రాబోతోంది raja saab. మరీ ముఖ్యంగా డార్లింగ్ ఫ్యాన్స్ అయితే చాలా రోజుల తర్వాత వింటేజ్ ప్రభాస్ను చూడబోతున్నామంటూ హ్యాపీగా తడిగుట్టేసుకుని పడుకుంటున్నారు. సంక్రాంతికి బీభత్సమైన టాక్ తెచ్చుకుంటే కలెక్షన్లు ఊహకు కూడా అందవు. పైగా పండక్కి 5 రోజుల ముందుగా ఈ సినిమా థియేటర్లలో దర్శనమివ్వనుంది కాబట్టి ఆ హవా వేరేలా ఉండొచ్చు.